Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు మరియు క్రిస్మస్ శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన నూతన నిబంధన పాఠ్యభాగము వైద్యుడైన లూకా రాసిన సువార్త 19వ అధ్యాయము 10వ వచనము. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే తప్పిపోయిన గొర్రె కోసం దాని కాపరి ఎలా వెతుకుతాడో యేసుక్రీస్తు కూడా దేవుని నుండి తప్పిపోయి నశించిపోతున్న మనుష్యులను వెదకి రక్షించడానికి మనిషిగా నరావతారిగా ఈ లోకమునకు దిగివచ్చునని వైద్యుడైన లూకా భక్తుడు తెలియజేస్తూ ఈ మాటను పలికినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, ఆదాము అవ్వ పాపము చేయటం వలన దేవునికి దూరమైపోయారు. దాని ద్వారా దేవుని దగ్గర నుండి పొందుకున్నవన్నీ కూడా వారు కోల్పోయారు. ఆదాము సంతానమైన మనము కూడా అన్నీ కోల్పోయిన వారమయ్యాము. అయితే నశించిన సహవాసమును, నిత్య జీవమును, అధికారమును, మహిమను మనకు అనుగ్రహించడానికి ఆ దేవుడే యేసుక్రీస్తుగా శరీరధారిగా ఈ లోకానికి దిగివచ్చును గనుక నేడు నీవు ఇక ఆలస్యము చేయక యేసయ్యను నీవు సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే ఆయన నిన్ను రక్షించి నిత్యమునకు, నిత్య జీవమునకు నిన్ను నడిపిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నది. అయితే ఏమి నశించినది అని మనము ఆలోచన చేసినట్లయితే కనుక మొదటిగా దేవుడు మనిషికి ఇచ్చిన సహవాసము నశించినది. రెండవదిగా దేవుడు మనిషికి ఇచ్చిన అధికారము నశించినది. మూడవదిగా దేవుడు మనిషికి ఇచ్చిన మహిమ నశించినది. నా ప్రియ సహోదరులారా, ఆది మానవుడైన ఆదాముకు దేవుడు ఎంతగానో సహవాసమిచ్చాడు, అధికారమిచ్చాడు, మహిమనిచ్చాడు. తను ఆజ్ఞ అతిక్రమించడం వలన దేవుడు ఇచ్చిన మహిమను ఆయన కోల్పోయాడు, అధికారమును కోల్పోయాడు, దేవునితో సహవాసమును కోల్పోయాడు. ఆదాము సంబంధులమైన మనము కూడా ఈ దినాన్న దేవునితో సహవాసము కోల్పోయిన వారముగా, ఆయన ఇచ్చిన అధికారమును కోల్పోయిన వారముగా, ఆయన ఇచ్చిన మహిమను కోల్పోయిన వారముగా ఉంటే గనక ఈ దినాన్నే గనక నీవు శరీరధారిగా ఈ లోకానికి వచ్చిన ఆయన యేసయ్యను నీవు సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే గనక ఆయన నీవు కోల్పోయినవన్నీ కూడా నీకు అనుగ్రహిస్తానని, ఆయనతో నీవు సహవాసము చేసే భాగ్యము నీకు అనుగ్రహిస్తానని, ఆయన నీవు కోల్పోయినగా అధికారాన్ని నీకు తిరిగి మరలా ఇస్తానని, మనిషికి ఇచ్చిన మహిమను కోల్పోయావు కాబట్టి నీవు ఆయన మహిమను, ఆయన మహిమ రాజ్యాన్ని నీకు అనుగ్రహిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, నశించిపోతున్న దానిని వెదకి రక్షించడానికి ఆయన నరావతారిగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఆయన ఈ లోకానికి వచ్చిన కారణము ఆయనకు నీపై ఉన్న ప్రేమ, అమితమైన ప్రేమ. ఆ అమితమైన ప్రేమను ఆయన నీ ఎడల చూపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించినను వాక్యాన్ని నీవు గ్రహించి ఆయన ఈ లోకానికి నరావతారిగా ఎందుకు వచ్చాడు, ఆ యొక్క విధానాన్ని, ఆ యొక్క మర్మమును నీవు గ్రహించి నీ హృదయంలో నీవు ఈ దినమందే యేసయ్యను సొంత రక్షకునిగా నీవు అంగీకరించినట్లయితే కనుక దేవుడు నీ హృదయంలో ఈ దినాన్న పుడితే కనుక క్రిస్మస్ ఆనందాన్ని, సంతోషాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నిజమైన సంతోషము, నిజమైన ఆనందము, నిజమైన సమాధానము దేవుని యొద్దనే ఉన్నది అనే విషయాన్ని నీవు గ్రహించి దేవుని నీవు సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే ఆయన నిన్ను రక్షించి నిత్య జీవమునకు నడిపిస్తానంటున్నాడు. ఆ దేవుడు నీకు నిత్య జీవాన్ని అనుగ్రహించే అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వేలాది స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము. ఇది నాన్న ప్రభ, నశించిన మానవుని వెతికి రక్షించడానికి లోకానికి నీవు వచ్చానని మాతో మాట్లాడి ఉన్నావు. నశించిపోతున్న మమ్ములను అయా నీవిచ్చిన సహవాసము మేము కోల్పోయాము, అధికారము కోల్పోయాము ప్రభా. అయా యేసయ్య నీవిచ్చిన మహిమను కూడా మేము కోల్పోయాము తండ్రి. అయా నిన్ను సొంత రక్షకునిగా మేము అంగీకరిస్తా ఉన్నాము తండ్రి. అయా కోల్పోయినవన్నీ మాకు అనుగ్రహించమని, నిజమైన క్రిస్మస్ సంతోషాన్ని, ఆనందాన్ని మాకు దయచేయమని త్వరలో రాననున్న నజరేయుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. Wish you happy Christmas and merry Christmas.